నేను వారి ప్రవర్తన చూచి తిని వారిని స్వస్థపరిచితిని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు మంచి ప్రవర్తన కలిగి, నువ్వు యథార్థమైన ప్రవర్తన కలిగి, యథార్థమైన భక్తి కలిగి దేవుని మందిరానికి వచ్చి నువ్వు ప్రార్థించడం మొదలు పెడితే, నువ్వు మంచి ప్రవర్తనతో దేవుని మందిరంలో నువ్వు నడుచుకుంటే, దేవుడు నీ ప్రవర్తన చూసి నీ పైన ఏర్పాటు చేస్తున్న ప్రతి విధమైన శాపాన్ని, రోగాన్ని విరగొడతాడంట. ఆయన గాయపడిన హస్తంతో నిన్ను ముట్టి స్వస్థపరుస్తాడంట. ఆయన పొందిన దెబ్బల చేత పరిపూర్ణమైన స్వస్థత కలుగుతుంది కనుక ఆ యెహోవా రాఫా అయిన దేవుడు తన యొక్క గాయపడిన హస్తాన్ని నీ మీద చాచి నీకున్న ప్రతి బలహీనత నుంచి నిన్ను విడిపిస్తాడు దేవుడు. ఒకవేళ నువ్వు మంచి ప్రవర్తన కలిగి జీవిస్తున్నా సరే, ఒకవేళ దుఃఖం నీకు ఎదురవుతుందేమో, ఒకవేళ అవమానం ఎదురవుతుందేమో, దేవుడు నీ దుఃఖ దినాలన్నింటినీ సమాప్తం చేస్తాడంట. నీ దుఃఖ దినాలన్నిటి నుంచి నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఓదారుస్తాడు, నిన్ను నడిపిస్తాడు. నీకు కోటగా, కొండగా, ఆశ్రయదుర్గంగా ఆయన ఉంటాడంట. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఇది ఎప్పుడు అనంటే మంచి ప్రవర్తన కలిగి మనం దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు దేవుని.